Hey guys, welcome back to my channel Ishan's mom vlogs. Hi guys, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము వెజ్ మటన్ కర్రీ చేసుకుందాము. ఎలాగో విత్ సోయా తోటి. సోయా చంక్స్ ఉంటాయి కదా, ఫస్ట్ అవి ఉడకబెట్టుకోండి ఫైవ్ మినిట్స్, లేదంటే వేడి నీళ్ళల్లో సోక్ చేసి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసి మొత్తం వాటర్ లేకుండా తీసేసేయాలి. తీసేసి ఇష్టం ఉంటే దాన్ని టూ పీసెస్గా కట్ చేసుకోండి, లేదా అలానే ఉంచేసేయండి. దాంట్లో మీకు కొంచెం ఒక two two to three tablespoon కారం వేసేసి ఉప్పు వేసేసి మంచిగా మిక్స్ చేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇది కొంచెం మంచిగా ఫ్రై చేసి పక్కన తీసి పెట్టుకోండి. మీకు ఇంకా ఏమైనా కావాలంటే కొంచెం మసాలా ఏదైనా కావాలంటే యాడ్ చేసి పెట్టుకోండి. సో ఫ్రై చేసి కొంచెం క్రిస్పీగా ఉండేలాగా కొంచెం ఫ్రై చేసుకొని అలా డ్రై రోస్ట్ చేసుకున్న ఫైన్, ఆయిల్ కొద్దిగా వేసుకొని లిమిటెడ్గా చేసుకున్న ఫైన్ బాగుంటుంది కర్రీలో. మంచిగా ఫ్రై చేసుకొని రోస్ట్ చేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఒకటి మీకు ఫ్రై చేసుకున్నాక ఒకటి నోట్లో వేసుకొని చూస్తే మీకు తెలుస్తుంది టేస్ట్ అనేది ఫ్రై అయ్యిందా లేదా అనేది. దాన్ని బట్టి ఆ టేస్ట్ని బట్టి ఫ్రై చేసి పెట్టుకోండి. సో ఫ్రై చేసుకున్నాక కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యాక తీసుకొని సైడ్కి పెట్టుకోండి. మళ్ళీ సేమ్ అదే కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం కాగాక ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మసాలా దినుసులు, నేను ఇక్కడ కొద్దిగా లవంగాలు, ఇలాచి, ఇంకా దాల్చిన చెక్క అనేది యాడ్ చేసుకు యాడ్ చేసుకుంటున్నాను. ఇది మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులు ఎప్పుడైనా సరే మాడిపోతే చేదు అనేది కర్రీలోకి వస్తుంది అనమాట. సో కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యాక అందులో ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకోండి. ఆనియన్స్ అనేవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయ్యాక అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఇక్కడ ఎక్కువనే యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది టేస్ట్ అనేది మంచిగా బాగుంటుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక టమాటోస్ అనేవి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు సార్లు యాడ్ చేస్తున్నాను టమాటాలు. ఒకసారేమో మొత్తం కొంచెం ప్యూరీ టైప్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక ఫైవ్ మినిట్స్ అలా అయ్యాక అయ్యాక మళ్ళీ కొంచెం ముక్కలు టైప్ కాకుండా కొంచెం బరకగా ఉంచేసి టమాటోలు అనేవి యాడ్ చేస్తున్నాను. అలా టూ టైమ్స్ యాడ్ చేశాను. మీరు కావాలనుకుంటే కంప్లీట్ ప్యూరీ యాడ్ చేసుకోండి, లేదంటే టమాటోస్ని చిన్నగా చాప్ చేసుకొని అయినా సరే యాడ్ చేసుకోండి. ఎలా అయినా ఓకే ఫైన్. ఇలా బాగుంటుందని నేను ఇలా యాడ్ చేశాను. ఈ స్టేజ్లో వచ్చి ఇప్పుడు పసుపు, కారం ఇంకా ఉప్పు యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కారం ప్లేస్లో గ్రీన్ మిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు. కొంతమందికి గరం మసాలా ఇంకా వేరే పొడులు ఇష్టం ఉంటాయి కదా, మీరు కావాలనుకుంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. నేనైతే స్కిప్ చేశాను, ఏది యాడ్ చేయట్లేదు. సో మంచిగా మిక్స్ చేసుకున్నాక అది మగ్గనివ్వాలి. మూత పెట్టుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా మగ్గాక ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా, ఆ స్టేజ్లో వచ్చేసి మనం ముందు ఫ్రై చేసుకున్నాం కదా సోయా చంక్స్, అవి వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇక్కడ మనము three to five tablespoons of curd అనేది యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఫోర్ స్పూన్స్ దాకా నేను కర్డ్ అనేది యాడ్ చేశాను. మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకొని మూత అనేది పెట్టేసేయాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాతకి మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా, మళ్ళీ సేమ్ ఆ స్టేజ్లో నేను లిటిల్ బిట్ కొద్దిగా కసూరి మేతి అనేది యాడ్ చేశాను. యాడ్ చేసేసి ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచేసి తీసేసాను. సో ఇంకే ఏం లేదు, లేట్ <laughs> యాజ్ యూజువల్గా మన ప్లేట్ తీసేసుకొని వేడివేడిగా అన్నం లే రోటీకి రైస్ కన్నా రోటీకి చాలా బాగుంటుంది ఈ Curry. సో I prefer రోటీకి తింటే బాగుంటుంది, రోటీకైనా జొన్న రొట్టెకైనా ఇంకా దేనికైనా బాగుంటుంది. సో వేడివేడిగా Curry వేసేసుకొని కొద్దిగా నిమ్మకాయ పిండుకొని ఆనియన్ తోటి తినేసేయండి. తిన్నాక కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to my channel. Bye guys.